పద్య నీ రాజనం కార్యక్రమానికి స్వాగతం. తాను చేసే కర్మ వల్ల కలిగే ఫలాలన్నీ కూడా పరమాత్మకు సమర్పించాలి అన్నది భగవద్గీత యొక్క ముఖ్య ఉపదేశం. అదే ఈ పద్యంలో నిరూపించబడింది. ఫలముల యెడ బ్రహ్మార్పణ కలన పరుడవగుచు కార్యకర్మము నడపన్ వలయుం తత్వజ్ఞానము కలగొనినం కర్మశమము తానే కలుగన్ అని చేయదగిన పనులన్నింటినీ కూడా చేస్తూ వీటి ఫలాలన్నిటి కూడా బ్రహ్మార్పితం అవుగాక, బ్రహ్మార్పణం అని చెప్పుకుంటూ పరమాత్మకు సమర్పించి నిర్వర్తి నిర్వర్తించాలి. అంతేగాని పనులు చేయకుండా ఉండరాదు. ఆత్మతత్వానికి సంబంధించినటువంటి జ్ఞానం కలిగితే కర్మ తను తానుగా శమించిపోతుంది. తద్వారా అన్ని బంధాలు కూడా మనకి తొలగిపోతాయి అని చెబుతూ ఉన్నారు.